ఒంగోలు కలెక్టరేట్లో పొదిలి ఎస్సై అనుచిత ప్రవర్తనపై నిరసన పొదిలి పట్టణ ఆర్యవైశ్యులు, వ్యాపారస్తులు నిరసన తెలిపారు. అనంతరం గ్రీవెన్స్లో కలెక్టర్కి ఫిర్యాదు చేశారు యదాల అవినాష్ కుటుంబ సభ్యులు.
రాలేదు. దాని వెనకాలే ఎస్ఐ వేమన గారిది కారు వచ్చింది. ఈలోపు ఆయన హారన్ కొట్టారు. లారీ తీయడానికి కుదరలేదు. వెహికల్స్ అన్ని వన్ వే ట్రాఫిక్ అయిపోయి ఫుల్గా ఉన్నాయి సార్ వెహికల్స్. ఈలోపే ఆయన దిగి వచ్చి, నేను తీయమని చెప్పాను అప్పటికి లారీ ముందు ట్రాఫిక్ ఉండడం వల్ల కుదరలేదు. ఈలోపే వేమన గారు వచ్చి లారీ డ్రైవర్ని కొట్టారు. షాప్ ఎవరిది అని అడిగారు నన్ను. కొట్టిన తర్వాత షాప్ నాదే సార్, షాప్ పంపిస్తున్నానని చెప్పాను. షాప్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతా నన్ను చొక్కా పట్టుకొని నడి రోడ్డు మీద ఏదో ముద్దాయిని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్ళి షాప్ దగ్గర నుంచి స్టేషన్కి వెళ్ళే లోపే మొహం మీద పిడిగుద్దులు గుద్దారు. మళ్ళీ అక్కడి నుంచి స్టేషన్ ముందు మెట్ల కాడ ఫైబర్ లాఠీ తోటి ఇష్టం వచ్చినట్టు కొట్టారు సార్. ఇష్టం వచ్చినట్టు కొట్టారు. తర్వాత నన్ను కూర్చోబెట్టారు.
టైం ఇచ్చారు కదా నీకు గంట టైం ఇచ్చారు.
రిపోర్టు ఇద్దామని రిపోర్ట్ కోసం వెళ్తాను సార్. రిపోర్ట్ కోసం వెళ్తే ఆ